శ్రీ గరభ్యానమహ సూర్యాష్ ప్రేక్షకులకి భగవత్ పండుగకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వారస రాశి విషయస్తి తేదీ పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ద్వాదశి శ్రీ చాంద్రమానైన క్రోధి నవ సంవత్సరం జాష్టమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతు శుక్లపక్షం ద్వాదశి బుధవారం ద్వాదశి ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలు కాదు విశాఖ నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కాదు రాత్రి గలవం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పది గంటల పదహారు నిమిషాల వరకు కలదు అమృతగడి ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల లాగా అయితే ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు కలదు పగ దుర్ముహూర్తం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కలదు ఇది లాగా ఉంటే ద్వాదశ రాశులు ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరత్నం తెలుసుకోవాలన్నా జాతక పొంతనలు వివాహాది శుభకార్యాల విషయాల్లో తెలుసుకోవాలన్నా సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలి తెలుసుకోవాలన్నా అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లోని ఏదైనా అవకదవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతకరీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలము ఇక ద్వాదశ రాశి విషయం వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణి నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్యరీత ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదోకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునే వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండిగా కలదు వృషభ రాశి కృతికా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండుగా కలదు రోహిణి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఉడదడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కాలం మురిసిరా నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహా ఉద్యోగస్తుల యొక్క సహకారాలు పొందగలరు ఉన్నతి స్థానం పొందడానికి ఆస్కారం మెండుగా కలదు మిథున రాశి మురుసరా నక్షత్రం వారికి మిత్ర యొక్క మిత్రుల సంఘీభావంతో తేదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలరు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లోని దూర ప్రయాణాలు లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలరు పునరుశ నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకుని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలరు కర్కాటక రాశి పునర్సు నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యతగా కలరు అలాగనే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆరిత్యహృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కృషిమైన నక్షత్రం వారికి సంపత్ రాయత్తు ధనమూలకంగా లాభాల బాట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆశ్లేష నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగనే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పదలు కలవు అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు కలవు వీరు ఈరోజు ఆవి చెట్టు వేపతి ప్రేక్షణ చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ముఖ్యంగా కలదు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఈ ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి వీరు విష్ణు సహస్రనామం జపించుకునే ఎడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులు శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండిగా హస్తా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని వీరి నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం వారికి మిత్రతారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం భద్రతారాయితో అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెండుగా కలదు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చారని కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయత్కం కాస్త ఉడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు వృచ్చిక రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయక్తం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం చదువుకునేదల క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు బట్ల పడతారు పండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు విన కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే రోజని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలం జ్యేష్ట నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చదివినా యోగ్యతగా ఉండగలం ధనస రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలం పూర్వాషాఢ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థిక పరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మిండిగా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్షలు చేసి శనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతారా యుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వాళ్ళ మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్పర్లు అయ్యే అవకాశం కాదు ప్రమోషన్లు వచ్చే అవకాశం మెండుగా కాదు కుంభరాశి ధనిష్ఠ నక్షత్రం మిత్రతారా యుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది విహారయాత్రలైనా సరే కలిసి వచ్చే రోజులు కూడా చేపవచ్చును పూర్వభద్రా నక్షత్రం వారికి జన్మతాదాయకం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే ఎడల అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగాహన తెలియజేది మేనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మకారాయణం కాస్త వడదడుకులు ఉంటాయి అయినప్పటికీ కూడా సమస్య పోయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిపించుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అయితే జనాలు సహాయ సహకారాన్ని పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగనే జ్వాయింటి వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశి ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాల ఉండి సత్యనారాయణ అభిషేకాల నుండి అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారులు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యములకి తగు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వేజన సుఖనోభవంతు లోక సంస్థ భవంతు శాంతి శాంతి శాంతికి